Hi friends, welcome to Village Vantakalu. Spicy and tasty సరికొత్త స్టైల్ మటన్ కర్రీ అండి. ఈ మటన్ కర్రీని ఇలా చేశారనుకోండి, రుచితో పాటు మంచి కలర్ కూడా వస్తుంది. ముక్కలు కూడా చాలా సాఫ్ట్గా ఉడికిపోతాయి, చాలా రుచిగా ఉంటుందండి. బ్యాచిలర్స్ అలాగే కొత్తగా పెళ్ళైన వారు, అసలు ఇదివరకు వంట చేయని వారు కూడా ఈ కర్రీని ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దాము. ముందుగా ఈ మటన్ కర్రీ రెడీ చేసుకోవడానికి నేను ఇక్కడ ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ మటన్ తీసుకున్నానండి. హాఫ్ కేజీ ఉంటుంది. ఈ మటన్ని బయట మార్కెట్ నుండి తీసుకొచ్చాక కొంచెం సాల్ట్ వేసి ఒకసారి బాగా కడిగి దీనిని ఒక బౌల్లోకి తీసుకుందాం. స్టవ్ పైన ఒక ప్రెషర్ కుక్కర్ని పెట్టుకొని కర్రీకి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. నేను ఇక్కడ ఫైవ్ టీ స్పూన్ వరకు ఆయిల్ పోసానండి. ఈలోగా మనం మసాలా పేస్ట్ రెడీ చేసుకోవడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నిటినీ ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. ఒకటేమో ఇలా పోపులో వేసుకోవడానికి, ఇంకొకటేమో మనం మసాలా పేస్ట్ రెడీ చేసుకోవడానికి ఉల్లిపాయలు యూజ్ అవుతాయి. ఆయిల్ బాగా వేడిందండి. ఇలా ఆయిల్ వేడిన తర్వాత ఇందులో ముందుగా కట్ చేసి పెట్టిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయలు పచ్చివాసన పోయి కలర్ మారేలోగా మనం మసాలా పేస్ట్ రెడీ చేసుకుందామండి. ఒక చిన్న మిక్సీ జార్ తీసుకుని అందులో లావుగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, వెల్లుల్లి, అల్లం ముక్కలు వేసుకోవాలి. మిక్సీపై మూత పెట్టి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఒక సైడ్ మనం ఉల్లిపాయల్ని ఫ్రై చేసుకుంటున్నాం కదా, అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో మసాలా దినుసులు వేసుకోవాలి. కొంచెం చెక్క, బ్లాక్ ఇలాచి ఒకటి, బిర్యానీ పువ్వు ఒకటి, మూడు నాలుగు యాలకులు, ఐదారు లవంగాలు, కొంచెం అనాస పువ్వు అండి, కొంచెమే వేసుకోవాలి, ఎక్కువగా వేసుకోకూడదు. ఇవన్నీ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇక్కడ ఉల్లిపాయలు ఇలా లైట్ బ్రౌన్ కలర్లోకి వచ్చాయి. ఇలా వచ్చిన తర్వాత ఇందులో హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. పసుపు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా మిక్సీ పట్టిన ఉల్లిపాయ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. మనం ఉల్లిపాయతోటి అల్లం వెల్లుల్లి కూడా వేసి మిక్సీ పట్టాం కాబట్టి ఆ పేస్ట్ని ఇందులో వేసుకోండి. ఇది పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అదే మిక్సీ జార్ తీసుకొని అందులో కట్ చేసుకున్న టమాటా ముక్కలు వేసుకోవాలి. ముందుగా బాగా పండిన మూడు టమాటాలను తీసుకున్నామండి. దాన్ని ఇలా లావుగా కట్ చేసి మిక్సీలోకి వేసాము. ఒక మూడు పచ్చిమిర్చిని కూడా ఇలా మిక్సీలోకి వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు టమాటో ప్యూరీ రెడీ అయిపోయిందండి. ఒక సైడు ఉల్లిపాయ పేస్ట్ని కూడా ఫ్రై చేసుకుంటున్నాం కదా, ఇది బాగా ఫ్రై అయిపోయి ఆయిల్ అనేది ఇలా సైడ్లకి సపరేట్ అవుతూ ఉంటుంది. అలా సపరేట్ అయ్యేంత వరకు ఉల్లిపాయ పేస్ట్ని ఫ్రై చేసుకున్న తర్వాత టమాటో ప్యూరీ వేసుకోవాలి.
ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు ఇలా ఆయిల్లో కొద్దిసేపు మగ్గించుకోవాలి. కుక్కర్పై మూతని మామూలుగా పెట్టి ఇలా కొద్దిసేపు ఆయిల్లో ఫ్రై చేసుకున్నట్లయితే టమాటో ప్యూరీ కూడా బాగా ఫ్రై అయిపోతుందండి. అది కొంచెం ఉడికిన తర్వాత కొద్దిసేపు అయిన తర్వాత మూత తీసి చూద్దాం. చూడండి, సైడ్లకి ఆయిల్ కూడా ఇలా సపరేట్ అవుతుంది. మనకి టమాటో పేస్ట్ కూడా బాగా ఫ్రై అయిపోయింది. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో ముందుగా కడిగి పెట్టిన మటన్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని కుక్కర్పై మూతని మామూలుగా పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ మటన్ని ఫ్రై చేసుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత మూత తీసి చూద్దాం. చూడండి, అది ఉడుకుతూ ఉంది. రెండు మూడు సార్లు మూత పెట్టి కొద్దిసేపు ఆయిల్లో ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో కారం మసాలా పేస్ట్లు వేసుకోవాలి. చూపించిన స్పూన్తో one and half teaspoon వరకు కారం వేసుకోవాలి. వన్ టీ స్పూన్ వరకు ధనియా పౌడర్, హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా. మీ దగ్గర మటన్ మసాలా ఉంటే మటన్ మసాలా కూడా వేసుకోవచ్చు. రుచికి సరిపడా ఉప్పు. కారం మసాలాలు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఈ కారం మగ్గేంత వరకు కొద్దిసేపు కుక్కర్పై మూతను మామూలుగా పెట్టి ఉడికించుకోండి. కొద్దిసేపు అయిన తర్వాత మూత తీసి చూద్దాము. కారం మగ్గిపోయింది. ఇలా కొద్దిసేపు ఉడికించుకున్న తర్వాత ఇందులో ఎసరు పోసుకోవాలి. ముక్కలు మునిగేంత వరకు ఎసరు పోయాలండి. మనకి ఈ మటన్ కర్రీలో గ్రేవీ కొంచెం ఎక్కువగా ఉంటేనే చాలా బాగుంటుందండి. మరీ దగ్గర పడేంత వరకు ఉడికించుకోకుండా గ్రేవీ కొంచెం ఎక్కువగా ఉంటేనే మటన్ కర్రీ చాలా రుచిగా టేస్టీగా అనిపిస్తుంటుంది. ఇలా ముక్కలు మునిగేంత వరకు వాటర్ని పోసిన తర్వాత కుక్కర్పై మూత పెట్టుకొని నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. మూడేమో హై ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోండి, ఒకటేమో లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకున్నట్లయితే మటన్ అనేది చాలా సాఫ్ట్గా ఉడికిపోతూ ఉంటుంది. నాలుగు విజిల్స్ వచ్చిన తర్వాత ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత మూతను మెల్లగా తీయాలి. ఇక్కడ ప్రెషర్ మొత్తం పోయిందండి. మూతను తీసి చూద్దాము. స్టవ్ని సిమ్లోనే పెట్టుకొని ఒకటి లేదా రెండు నిమిషాల పాటు అలాగే ఉంచి రెండు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసి దీనిలో సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకోవాలి. చూడండి, గ్రేవీ చాలా థిక్గా రెడీ అయిపోయింది. కర్రీని బాగా కలిపి ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి. చూస్తుంటేనే నోరూరించే spicy and tasty mutton curry ready అయిపోయింది. చూసారు కదా, కర్రీ ఎంత కలర్ఫుల్గా వచ్చిందో, ముక్కలు కూడా చాలా సాఫ్ట్గా ఉడికిపోయాయండి. చూడండి, గ్రేవీ కూడా చాలా థిక్గా చాలా బాగా వచ్చిందండి. మటన్ కర్రీలో సూప్ అనేది ఈ విధంగా ఉంటేనే చాలా బాగుంటుంది. మరి మీరు తప్పక ట్రై చేస్తారు కదూ.
Simple and tasty ఈ మటన్ కర్రీని ఎలా రెడీ చేసుకున్నామో చూసారు కదా. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వెంటనే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మీరు ఈ మటన్ కర్రీని తప్పక ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో, టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. Thanks for watching. Bye bye.